హాయ్ ఫ్రెండ్స్, జీవితంలో సక్సెస్ అనేది ఎవరికీ అంత ఈజీగా వచ్చేది కాదు. ఎంతో కష్టపడితే కానీ అనుకున్నది సాధించలేం. ఇంతకీ విజయం సాధించడానికి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటి? జీవితాన్ని ఎలా మలుచుకుంటే విజయం సాధించగలమో తెలుసుకోవాలంటే ఇదిగో ఈ 10 పాయింట్లపై ఓ లుక్కేయండి. సంతోషం. సంతోషం, ఆనందం అనేవి కేవలం ఫీలింగ్స్ మాత్రమే కావు, అదొక లైఫ్ స్టైల్ లాంటిది. మీరు చేసే పనితో మీరు సంతృప్తి లేనట్టయితే అందులో విజయాన్ని పొందడం కష్టం. అందుకే చేసే పనిని ఇష్టంగా చేయడం అలవాటు చేసుకోండి. అందులోనే సగం విజయం మీ సొంతమైపోతుంది. 2. నమ్మకం. నమ్మకం ఒక్కటే మీ తలరాతని మార్చగలదు. చేసే పని పట్ల నమ్మకం కలిగి ఉండండి. ఏదైనా సాధించగలమని బలమైన నమ్మకం కలిగి ఉండండి. అప్పుడే అసాధ్యమనుకున్నది కూడా సుసాధ్యమవుతుంది. లక్ష్యం. లక్ష్యం లేని జీవితం వ్యర్థం. జీవితంలో పైకి ఎదగాలంటే ముందుగా ఓ లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఆ లక్ష్య సాధనకి కృషి చేయాలి. పట్టుదల. మీరు చేసే పని ఏదైనా పట్టుదల ప్రదర్శించండి. మనం చేయడానికి ఇప్పుడు ఇదొక్క పనే ఉంది అన్నట్టుగా పట్టుదలతో పనిచేయండి. మీకున్న పట్టుదలే మీ విజయాన్ని సాధించి పెడుతుంది. స్ఫూర్తి. నచ్చిన విషయాల నుంచి, వ్యక్తుల నుంచి స్ఫూర్తి పొందండి. ఆ ప్రేరణే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, విజయం వరకు వెంట తీసుకెళ్తుంది. విశ్వాసం. మీరు తలుచుకుంటే చేయలేనిదంటూ ఏదీ లేదు. దృఢమైన విశ్వాసం ఒక్కటే మిమ్మల్ని విజయవంతమైన మనిషిగా తీర్చిదిద్దుతుంది. మీలో ఉన్న శక్తిని మీరు నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? అది గ్రహించినప్పుడే విజయం మీ దరి చేరుతుంది. విలువలు. విలువలు పాటించే విషయంలో ఎప్పుడూ రాజీపడద్దు. ఎందుకంటే విలువలు లేకుండా అడ్డదారిలోనూ విజయం సాధించొచ్చేమో, కానీ ఆ విజయాలకి అంత విలువ ఉండదు. అది గ్రహించాలి. విలువలు లేని విజయం మీకు సరైన వ్యక్తిత్వం లేకుండా చేస్తుందనే సత్యాన్ని తెలుసుకోవాలి. జీవితం పట్ల అవగాహన. జీవితం ఎలా ఉండాలి అనే విషయంలో ఒక సరైన అవగాహన ఉండాలి. జీవితం అలా ఉండటం కోసం కృషి చేయాలి. అప్పుడే మీ కలలు నిజమవుతాయి. సవాళ్ళు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలి. జీవితంలో ఎప్పుడైనా ఏ సవాళ్ళైనా ఎదుర్కోవచ్చు. ఆ సవాళ్ళను ఎదుర్కోవడానికి వెనుకాడకుండా సిద్ధంగా ఉండాలి. వినయం, మర్యాద. జీవితంలో ప్రతిదీ నాకే తెలుసు, ఇక నేను నేర్చుకోవాల్సిందంటూ ఏమీ లేదు అని అనుకోవద్దు. ఒకవేళ అలా అనుకున్నట్లయితే ఆ క్షణమే సర్వం కోల్పోగలవు. అవతలి వారి నుంచి నేర్చుకోవాలనే విజ్ఞాస, వారి పట్ల వినయ విధేయతలు, మర్యాదలు కలిగి ఉండటమే అసలైన విన్నర్ లక్షణం.